మద్యం కుంభకోణంపై సిట్ ప్రశ్నలకు నలుగురు నిందితులు దాటవేత ధోరణిలో వ్యవహరించినట్లు తెలిసిందే. ప్రశ్నలకు ఎదురు ప్రశ్నలు వేయడంతో పాటు వాంగ్మూలాలు, ఆధారాలు చూపించి నిలదీస్తే అవన్నీ అబద్ధాలే అని కొట్టిపారేసినట్లు సమాచారం. అసలు సూత్రధారి, అంతిమ లబ్ధిదారు ఆదేశాల మేరకే అంతా ఇలాంటి సమాధానాలు చెప్పారని సిట్ భావిస్తున్నట్లు తెలిసిందే. మనీ ట్రయల్ గుట్టు బయటకు లాగాలని సిట్ నిర్ణయించినట్లు సమాచారం.
వైసీపీ అధినేత జగన్కు సన్నిహితులైన సీఎంఓ మాజీ కార్యదర్శి K Dhanunjaya Reddy, OSD Krishnamohan Reddy, Bharathi cements director Govindappa Balaji, IT శాఖ మాజీ సలహాదారు రాజు కేసిరెడ్డిలను 2 రోజుల కస్టడీకి తీసుకున్న సిట్ అధికారులు శనివారం ఉదయం 8 నుంచి సాయంత్రం 5 వరకు 8 గంటల పాటు విచారించారు. నిందితులు నలుగురిలో ఏ ఒక్కరూ దర్యాప్తునకు సహకరించలేదని తెలిసింది. ఎవరి ఆదేశాలతో మద్యం కుంభకోణం కుట్ర చేశారని పోలీసులు ప్రశ్నించగా అసలు కుట్ర జరిగిందో లేదో తమకెలా తెలుస్తుందని ఎదురు ప్రశ్నించినట్లు సమాచారం. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొమ్ము ఎవరికి చేర్చారని ప్రశ్నిస్తే వాటితో మాకేంటి సంబంధమని చెప్పినట్లు తెలిసింది. సాక్షుల వాంగ్మూలాలు, దర్యాప్తులో లభించిన ఆధారాలు చూపించి నిలదీస్తే అవేవీ నిజం కావంటూ తప్పించుకునే ప్రయత్నం చేసినట్లు సమాచారం. మద్యం ముడుపుల సొమ్ము కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల ద్వారా అంతిమ లబ్ధిదారుకు చేరేదని దర్యాప్తులో గుర్తించిన సిట్ అధికారులు ఆ కోణంలోనే వారిద్దరినీ ఎక్కువగా ప్రశ్నించారు. కృష్ణమోహన్ రెడ్డిని 118, ధనంజయ రెడ్డిని 110 ప్రశ్నలు అడిగినట్లు తెలిసింది. తమకు సంబంధం లేదని వారు అన్నట్లు సమాచారం. ముడుపుల సొమ్ము ఎక్కడికి చేర్చాలనే దానిపై బెంగళూరులో జరిగిన సమావేశాలు, డొల్ల కంపెనీల ఏర్పాటు, వాటిలోకి నిధుల మళ్లింపుపై దర్యాప్తులో గుర్తించిన అంశాల ఆధారంగా భారతీ సిమెంట్స్ డైరెక్టర్ గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు ప్రశ్నించారు. మొత్తం 85 ప్రశ్నలు అడగ్గా ఆయన కూడా సరైన సమాధానాలివ్వలేదని తెలిసింది. రాజు కేసిరెడ్డిని గతంలో వారం రోజులు విచారించడంతో తాజాగా ఆయనను 50 ప్రశ్నలు అడిగారు. ఆయన గతంలో చెప్పిన విషయాలకు ఇప్పుడు చెప్పిన వాటికి పొంతన లేదని సమాచారం. మద్యం కుంభకోణం కేసు దర్యాప్తును సిట్ ముమ్మరం చేసినప్పుడే తమ అరెస్టు తప్పదని గ్రహించిన ఈ నలుగురు నిందితులు ఈ కుంభకోణంలోని అసలు సూత్రధారి, అంతిమ లబ్ధిదారు ఆదేశాల మేరకే ఇలా సమాధానాలు చెప్పారని సిట్ భావిస్తోంది. వీరందరి పాత్రపై సాంకేతిక ఆధారాలు లభించినందున వాటి ఆధారంగా దర్యాప్తు ముందుకు కొనసాగించి మనీ ట్రయల్ గుట్టు బయటకు లాగాలని సిట్ అధికారులు నిర్ణయించినట్లు సమాచారం. కస్టడీ ముగిశాక ఈ నలుగురిని కోర్టులో హాజరుపరిచి విజయవాడ జిల్లా జైలుకు తరలించారు.